మనం రహదారి భద్రత గురించి అవగాహన చేసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా రవాణా శాఖ తరపున ఈ యొక్క ఓన్లీ నా స్టేట్ కాదు, మొత్తం దేశం లెవెల్లో, నేషనల్ లెవెల్లో జాతీయ రహదారి భద్రత వారోత్సవాలని ఎర్లియర్గా చేసుకున్న వాళ్ళం ఇంతకుముందు. లాస్ట్ ఇయర్ నుంచి మనం మాసోత్సవాలు అంటే జనవరి నెల మొత్తం కూడా ఈ యొక్క రహదారి భద్రత గురించి మనం కార్యక్రమాలు అంటే అవేర్నెస్ ప్రతి ఒక్కరు కూడా ఇది ఎందుకు అంత అత్యవసరము, ఇది ఉపయోగమా ఈ కార్యక్రమం ద్వారా అని అనుకున్నప్పుడు చాలా ఇంపార్టెంట్. ఇది అన్నిటికంటే కూడా చాలా ముఖ్యమైన ప్రోగ్రాం అని నా ఉద్దేశం. ఎందుకు చెప్పండి? ఎందుకు భద్రత అనేది ఎందుకు? రక్షణ, అవునా? ప్రతిదానికి ఒక రక్షణ అనేది ఏర్పరచుకుంటామా లేదా? మనం ఇంటి నుంచి వచ్చేటప్పుడు మన కాళ్ళు రాళ్ళు గుచ్చుకోకుండా, ముళ్ళు గుచ్చుకోకుండా పాదరక్షలు అనేవి వాడతాం. వాడతామా? చెప్పులు వాడతామా లేదా? అలాగే మన శరీర రక్షణ కోసం బట్టలు వాడతాం. చలి పెట్టినప్పుడు నెత్తికి ఏం పెట్టుకుంటాం? క్యాప్ పెట్టుకుంటాం, కుల్లా కట్టుకుంటాం, అవునా? అదేవిధంగా ఇంట్లో వంట చేసేటప్పుడు పాత్ర మీద ఉన్నటువంటి మూత తీయడానికి ఏం చేస్తాం మనం? ఒక బట్ట పట్టుకుంటాం. ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉందా లేదా? అది పట్టుకోకుండా మూత తీస్తే ఏమవుతుంది? చేతి కాలుతుంది కదా. అలాగే ప్రతి దానికి రక్షణ అనేది అవసరం కాబట్టి ఆ రక్షణ కవచాలు ఏవైతే ఉన్నాయో అవి మనం ఖచ్చితంగా ఉపయోగించాల్సిన అవసరం ఉంది. ఈ రహదారి భద్రత.
ఫోటో दस ఫోటో. మూడు.
క్రాస్ చేయాలి, అంతేగాని ఆ వెహికల్ వచ్చేటప్పుడు క్రాస్ చేయకూడదు. ఉం? ఇంకా ఇంకొక లైట్ కూడా ఉంటుంది ఇక్కడ. ఏం లైట్ ఉంటుంది? వాకింగ్ కోసం ఒక మనిషి బొమ్మ ఉండి వాకింగ్ లాగా ఒక బొమ్మ ఉంటుంది. దాంట్లో గ్రీన్ లైట్ వచ్చినప్పుడే ఇది దాటాలి. అర్థమైందా? నెక్స్ట్ మీరు ఇక్కడి నుంచి ఇటు సైడ్ వెళ్ళాలి. ఇటు సైడ్ వెళ్ళినప్పుడు ఇక్కడ గ్రీన్ లైట్ స్ట్రేట్గా ఉంటే వెళ్ళొచ్చా? స్ట్రేట్గా ఉంటే వెళ్ళడానికి లేదు. గ్రీన్ లైట్ రెండు ఉంటాయి, ఆరో మార్క్ ఇటు సైడ్ కూడా ఉంటుంది. ఇటు సైడ్ ఉన్నప్పుడు రైట్, ఇక్కడ గ్రీన్ లైట్ ఇటు సైడ్ వచ్చేసింది. అప్పుడు మీరు ఎట్లా వెళ్ళాలి? రండి, మీరు ఇటు సైడ్ వెళ్ళాలి. ఎట్లా వెళ్ళాలి? ఇట్లా వెళ్ళకూడదు, తప్పు. అట్లా వెళ్ళాలి, రౌండ్ అబౌట్ వెళ్ళాలి, వెళ్ళిపోవాలి. ఈ విధంగా రోడ్డు దాటేటప్పుడు చాలా జాగ్రత్తగా అన్నీ అబ్జర్వ్ చేసుకొని దాటాలి. అర్థమైంది కదా?